Studio four news కి స్వాగతం. సంగారెడ్డిలోని ఫల పరిశోధన కేంద్రంలోని మామిడి పండ్ల రకాల ప్రదర్శన శుక్రవారం ప్రారంభమైంది. బెంగళూరుకు చెందిన ఏఐసిఆర్పి కేంద్రం శాస్త్రవేత్త ప్రకాష్ పాటిల్, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ ప్రారంభించారు. వారు మాట్లాడుతూ మన ప్రాంతంలో పండించిన మామిడి పండ్లను ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి ఎదగాలని చెప్పారు. ఫల పరిశోధన కేంద్రంలో నాలుగు వందల అరవై రకాల మామూలు పండ్లను పండిస్తున్నట్లుగా తెలిపారు. రెండు రోజుల పాటు మామిడి పళ్ల ప్రదర్శన ఉంటుందని పేర్కొన్నారు. ఈ మామిడి రకాల ప్రదర్శనను రైతులు సందర్శించి ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలోని సీనియర్ శాస్త్రవేత్త సుచిత్ర, హరికాంత్ తదితరులు పాల్గొన్నారు.
Categorise table
శేఖరన్న జర వెనక సార్ ఒక
ఓకే ఓకే.
ఇంకునే.
Highest sugar variety.
This here is uh, northern part variety, south we
ఈ మామిడి షోకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సో ఈ రోజున మనకి ముఖ్య అతిథిగా, ప్రధాన అతిథిగా, చీఫ్ గెస్ట్గా డాక్టర్ ప్రకాష్.
జయ జయ హే ఉద్యాన తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయ.
Honourable vice chancellor sir ఈరోజు Doctor Prakash Patil sir, I I H R Bengaluru project coordinator on fruits సార్ని కూడా ఇక్- మన వేదికని అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. Sir, we are very special personality who is a very special personality and having guidance to many scientist in India. Almost two hundred scientist are working under him. So అది మన రెండు వందల మంది శాస్త్రవేత్తలు సార్ యొక్క గైడెన్స్ మన వేదికని అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం సార్.
సార్, మీ యొక్క ముఖ్య బిజీ కూడా చెప్పారు దీని గురించి. పేరెంట్స్ అనేది రుమానీ క్రాస్ నీలం. సో రుమానీ పేరెంట్తో నీలం అంటే రెండు మేల్ ఫీమేల్ పేరెంట్తో క్రాస్ చేసిన తర్వాత వచ్చిన రకం ఇది. ఇది మంజీరా రకం. ఇది మన మంజీరా వాటర్ ఉంది కదా, నీళ్లు మంజీరా డ్యామ్ పైన దాని పేరు మంజీరా నీటి పైన దాని ఇవ్వడం జరిగింది. ఇది.
ఎటు చూసిన తెలంగాణ పచ్చగా ఉండాలని, ప్రజలందరికీ పౌష్టికాహారం అందాలని, రైతు చెమట చుక్కలన్నీ సాగు మొక్కలవ్వాలని, దేశ విజ్ఞానం భువిని మారుమోగాలని.
మేడం మీరు దగ్గర
సో మామిడి ప్రదర్శన సో ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నాం? సో ముఖ్యంగా మామిడి గురించి మనం చూసినట్లయితే ఇది ఫలరాజు. ఫలరాజు మాత్రమే కాదు, దీనికి పుట్టినిల్లు ఏంటి అంటే అది భారతదేశం. సో దీనికి సైంటిఫిక్ నేమ్ ఏమంటే మ్యాంజిఫెరా ఇండికా అంటారు. అంటే ఇండియాలో పుట్టింది కాబట్టి దాని పక్కన ఇండికా అని వచ్చింది. మన భారతదేశంలో పుట్టి సో ఇది ఫలాల రాజుగా ఉంది. అంటే అది చాలా పండ్లు ఉన్నాయి పుట్టడానికి, బట్ ఈ ఫలంలో ఈ ఫలంలో సో ముఖ్య ప్రత్యేకమైన కారణం ఏంటంటే సో దీంట్లో ఉన్న రుచి అంటే ఒక మధురత్వం, మాధుర్యం, ఇవన్నీ కూడా దీని ఫలాల రాజుగా చేసింది. సో ఇది కేవలం షేప్లో మాత్రమే కాదు, ఆకారంలో మాత్రమే కాదు. సో దీని జం జన్యు సంపద చూసినట్లయితే సో మనకి వేల జర్మ్ ప్లాజమ్స్ అనేవి జన్యు సంపద అనేది మన దేశంలో ఉంది. సో మన అండమాన్ నికోబార్లో చూసినట్లయితే కనీసం మనకి ఏడు వందల జర్మ్ ప్లాజమ్స్ మనకి కనిపిస్తాయి, కొన్ని వేల జర్మ్ ప్లాజం కనిపిస్తాయి. అందులో మనకి ఏడు వందల జర్మ్ ప్లాజమ్స్ వచ్చేసి so Central Institute of Sub Tropical Horticulture అని లక్నోలో మనకు అక్కడ ప్రిజర్వ్ చేస్తున్నారు. అయితే మనది సెకండ్ ప్లేస్ నాలుగు వందల డెబ్బై ఏడు, అంటే ఈ సంవత్సరానికి మేము ఐదు వందలకు పెంచగలిగాము. అంటే అది ఇంకా ఫ్రూటింగ్కి రాలేదు. మేము సెకండ్ ప్లేస్లో ఐదు వందల జర్మ్ ప్లాజం జన్యు సంపదతోని మనం ఫ్రూట్ రీసెర్చ్ స్టేషన్ మామిడి జర్మ్ ప్లాజం కన్జర్వేషన్లో సెకండ్ ప్లేస్లో ఉందని మనం గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఇది ఏషియాలో కూడా చాలా ముఖ్యమైన స్థానం సో ఫ్రూట్ రీసెర్చ్ స్టేషన్ సంగారెడ్డి. అయితే ఈ మామిడి ఒక మాధుర్యం మనం కేవలం రుచి పరంగా చూసినట్లయితే మాధుర్యం, కానీ సో దీన్ని మనము కల్చరల్గా కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంది దీనికి. సో మామిడి ఆకులు మన గృహప్రవేశంలో కానీ ఎటువంటి శుభకార్యంలో కానీ మనం మామిడి ఆకులు అనేది మనం వాడుకోవడం అనేది ప్రతి ఒక్కరికి తెలిసింది. సో సాంస్కృతికంగా కానీ కల్చరల్గా కానీ ఈ యొక్క పండుకి చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది.
సో అయితే కూడా సో దీనికి ముందంజగా ఉంది. మనకి ఇండియాలో number one production in mango in the world అని చెప్పుకుంటే మనకి India India is the number one in world production. Okay, so ప్రపంచం అంతటిలో మన India is number one in mango production. అయితే మనకి ఫ్రూట్ ప్రొడక్షన్ మొత్తం ఇండియాలో చూసినట్లయితే సెవెన్ మిలియన్ హెక్టేర్స్ ఉంది. అందులో ఫార్టీ పర్సెంట్ కేవలం మ్యాంగో ఉంది. అదే మన తెలంగాణలో చూసుకుంటే ఒక ఐదు లక్షల ఎకరాల వరకు మనకి ఆ, ఫలాలు కనిపిస్తాయి, ఆ, పండ్ల యొక్క ఏరియా కనిపిస్తుంది. సో అందులో మనకి మూడున్నర లక్షలు కేవలం మామిడికి మాత్రమే ఉంది. అంటే మామిడి అంత ప్రత్యేకం. సో మామిడి ఒక సీజనల్ ఫ్రూట్, కానీ అది ఆ సీజనల్ ఫ్రూట్ అయినప్పటికీ అది ఆ ప్రతి సంవత్సరం దాని గురించి మనం అందరం వెయిట్ చేస్తూ ఉంటాము. సో ఆ ఫ్రూట్ తినాలని, ఆ పండు తినాలని, ఆస్వాదించాలని ప్రతి ఒక్కరు కూడా, సో దాని మాధుర్యం ఆస్వాదించాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. సో అందుకే ఇది ఫలాల రాజు అయింది. ఎందుకంటే ఒక టిఎస్ఎస్ షుగర్ ఈ రెండు కూడా సమకాలికంగా ఉంటుంది ఈ యొక్క పండులో, చాలా మాధుర్యమైన పండు కాబట్టి. సో అయితే ఇక్కడ మనము ఈ యొక్క ప్రదర్శన ఏర్పాటు చేయాల్సిన ముఖ్య కారణం ఏంటంటే, సో మన దగ్గర ఉన్న నాలుగు వందల డెబ్బై ఏడు జర్మ్ ప్లాజమ్స్ ని అంటే ప్రతి సంవత్సరం కూడా మనం ఎగ్జిబిషన్ ద్వారా, ప్రదర్శన ద్వారా ఆమ్, తెలియచేయాలని. అంటే మన దేశంలో పుట్టి మన దేశంలో ఉన్న ఈ యొక్క మామిడి పండ్ల జన్యు సంపద ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క పండులో ప్రతి ఒక్క రుచి అనేది డిఫరెంట్ గా ఉంటుంది. ప్రత్యేకమైన రుచి, ప్రత్యేకమైన కలర్, ప్రత్యేకమైన షేప్స్ తో ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది. అయితే ఇందులో మనకి ఈ యొక్క సంగారెడ్డిలో నూట అరవై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. నూట అరవై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఈ నూట అరవై ఎకరాల విస్తీర్ణంలో వంద ఎకరాలు కేవలం మామిడి మీద పరిశోధనకు మాత్రమే కేటాయించబడింది. వంద ఎకరాలు మామిడిపై పరిశోధన కే- కేటాయించబడింది. అయితే ఇందులో మనకి నాలుగు వందల డెబ్బై ఏడు రకాల్లో ఒక నూట యాభై రకాల వరకు టేబుల్ వెరైటీస్ అంటే కట్ వెరైటీస్ మనకి కనిపిస్తాయి. సో దాని తర్వాత వంద రకాల వరకు జ్యూసీ వెరైటీస్ అంటే మనకి రసాలు, ఈ రసాల వెరైటీస్ మనకి కనిపిస్తాయి. సో దాని తర్వాత మనకి పికిల్ వెరైటీస్ అని, కలర్డ్ వెరైటీస్ అని, హైబ్రిడ్స్ అని ఈ రకంగా మొత్తం కలిపి నాలుగు వందల డెబ్బై ఏడు రకాలు మనకి ఉన్నాయి. అయితే ఇది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఈ యొక్క మీరు కూర్చునే ప్రదేశం.
Is king of fruit, हमारा देश का किंग ऑफ फ्रूट कहते हैं। और ऐसा शो हर साल हर ऐसा जगह में होने का बहुत ज़रूरी है। इस ज़रूरी इस तरफ से क्योंकि सब लोग जो फार्मर आम का कल्टीवेट करते हैं उनको पता होना चाहिए क्या क्या नया वैरायटी है, क्योंकि इनको कंज्यूमर का टेस्ट पता लगता है, कंज्यूमर का प्रेफरेंस क्या है, क्या क्या देना है। ऐसा काम उनको देखने के लिए सीज़न में यहाँ बहुत फार्मर लोग इस फंक्शन में आप सब लोग आए हैं। मुझे एक रिक्वेस्ट है आप सबको को पूरा जो दो सौ पचास से ज़्यादा ये आम का फ्रूट डिस्प्ले किए है, उसमें आप देख लीजिए, आपको पता लगेगा इसमें कोई अच्छा है तो उसका टेस्ट करिए। और इसके लिए आपका इंटरेस्ट है तो हमारे स्टेशन से पौधा भी मिले मिलने के लिए, सबका पौधा नहीं मिलेगा तुरंत, लेकिन जहाँ जिसी फार्मर को इंटरेस्ट है तो वो रखने से अच्छा है। और दूसरा चीज़ आपको ये पता होना चाहिए क्यों इतना वैरायटी कंजर्व करें। नया नया वैरायटी, नया नया हाइब्रिड निकालने के लिए ये सबका ज़रूरी है। जो जो एक एक इसमें एक एक अच्छा चीज़ होता है, एक डिसीज़ के लिए, पेस्ट के लिए, वो सब अच्छा है तो वो हम साइंटिस्ट लोग मिक्स करके अच्छा पौधा बनाने के लिए कोशिश करते हैं। इस चीज़ इस चीज़ से हमको ज़रूरी है। दूसरा चीज़ है, जो नया वैरायटी जो आएगा आपको पता होना चाहिए। पौधा देखने से उसका फ़ायदा नहीं पता लगेगा, जब फ्रूट देखने से आपको पता होगा कंज्यूमर ये फ्रूट लेगी या नहीं। वो देखने के लिए ऐसा हर साल सीज़न में करने के लिए अच्छा होगा। दूसरा है, इसको आप सबको मिलने के लिए, और अभी अभी आप सब लोग दी रिस्पेक्टेड एडिशनल कलेक्टर साहब से बात किए हैं, क्योंकि आपका जो दिक्कत है ये कल्टीवेशन करने में, हमको आपको भी एक मौका मिलेगा आपका बताने के लिए। और उनसे सुविधा से साहब भी कहा है क्या क्या देना है। और नया पीढ़ी को, आजकल लोगों को जो नेक्स्ट जनरेशन है ना, उनको भी ऐसा दिखाने के लिए फ़ायदा होगा। इसीलिए मेरा कोशिश है सब लोग आप नया जनरेशन भी उनका भी थोड़ा दिखा दीजिए, इसको फ़ायदा ज़रूर होना चाहिए। नहीं तो उनको दो चीन बनेशान और अल्फांसो दो वैरायटी के चीज़ से दूसरा पता ही नहीं लगेगा, वो देखने का बहुत ज़रूरी है। तो हमारे जिम्मेदारी पड़ती है, जो नया पुराना लोग है, हम लोग सीनियर सिटीजन्स और एज्ड पर्सन्स, हम हमारा नेक्स्ट जनरेशन को दिखाना, उसका महत्व भी बताने का बहुत ज़रूरी है। और जो कल्टीवेशन का बारे में आपको जो दिक्कत है, कहीं मैं थोड़ा से डी आर साहब से भी बात कर रहा, आप तेलुगु से बता रहे थे, एडिशनल कलेक्टर साहब से बात कर रहे थे, कैसा उत्पादन बढ़ा आ, खेत में कर रहे तो अभी आप देखा है फ्रूट का कवर करने के लिए नई चीज़ करना है तो थोड़ा मुश्किल है। मेरा तरफ से बीस साल पौधा पौधों को सब फ्रूट के ऐसा कवर करने का मुश्किल है। अभी हम प्रोजेक्ट में सोच रहे हैं पौधा छोटा करना है, ज़्यादा पौधा होने से आप हाइट से हाइट हो तो आप अच्छे से काम कर सकते हैं। या पेड़ फल निकालना है, स्प्रे करना है, ऐसा ज़रूरी है, हम उस हिसाब से कर रहे हैं। लेकिन जो सब्सिडी आप मंगा रहे वो इस साल में आपका होगा, इसका इस्तेमाल करिए, क्वालिटी फ्रूट आ जाएगा। जो मेहनत करे से आपको अच्छा है तो, क्योंकि आम से प्रॉफिट बहुत कम है, दूसरा फ्रूट का कंपेयर है तो इतना बढ़ाने के लिए आप क्वालिटी फ्रूट प्रोडक्शन करने से अच्छा फ़ायदा होगा। और एक्सपोर्ट का बारे में भी अभी मेरा ये ये फंक्शन होने के बाद भी अपेडा से एक्सपर्ट भी आए हैं, इन्होंने आपको बताएगा एक्सपोर्ट करने के लिए क्या क्या करना है। अभी साहब ने, एडिशनल कमिश्नर साहब ने कहा है, रिलायंस जामनगर में, गुजरात में उनका अमा, आ, बड़ा आ, आर्चर्ड है, लेकिन यहाँ में भी, हैदराबाद में भी आपका है, सुविधा है, लेकिन बहुत लोगों का पता नहीं है। उनका भी कांटेक्ट अभी को मेरा ये बात होने के बाद उन, उनका टेक्निकल सेशन से वो करिए। और मेरा तीसरा रिक्वेस्ट आप सब लोगों का, फार्मर लोगों का है, जो आम कर, करना है थोड़ा आप भी उसके इन्वॉल्व करिए, क्योंकि ये पेड़ होने के बाद बड़ा है, मुश्किल है, सिर्फ हार्वेस्ट के टाइम मत जाइए, थोड़ा छः सात महीने उनसे साथ ये पेड़ों के साथ काम करने से थोड़ा अच्छा आ, फल मिलने का है, उससे वजह से अच्छा प्रॉफिट भी हो जाएगा। इस दिशा।
ఇస్తా, లేకపోతే నేను ఎకరానికి ఇంత నేను యాభై వేలు ఇస్తా, అరవై వేలు ఇస్తా, నాకు మొత్తం ఖాతా ఇచ్చేసి అంటాడు. సో మనం అది వాడు పంట, ఆ పంట యొక్క ఏదైతే ఫలం ఉందో వాడు మనకు రేట్ చెప్పడు. ఏం చేస్తాము, సరే మనకి ఇక వచ్చింది ఇక మనం అదంతా ఏడ పెట్టుకుంటాం ఏడ అమ్ముతాం అని చెప్పి మనం కూడా ఏం చేస్తామంటే కష్టపడి పండించినాము, సరే ఇచ్చేస్తే అయిపోతుంది, మనకు కూడా ఇక పైసలు వస్తాయనే ఆలోచనతో మనం ఇచ్చేస్తాం. కానీ వాడు యాభై వేలదా అరవై వేలదా మనం అంటే రెండు లక్షలదా మనం ఇచ్చి అతను మన నాలుగు లక్షల ఐదు లక్షల ఎంత చేస్తాడు అనేది మనకు సంబంధం లేదు. వాడు వాడు మనకు చెప్పడం కూడా చెప్పాడు. ఫస్ట్ ఒక అడ్వాన్స్ యాభై శాతం ఇస్తాడు, తర్వాత ఏమంటాడు, వర్షాలు పడ్డాయి సార్, ఖాతా పోయింది సార్, లేకపోతే పండు ఎక్కువ పండిపోయింది సార్, ఖరాబ్ అయినాయి సార్ అని చెప్పి మనకి ఇవ్వాల్సిన లక్ష అది కూడా ఆ మూడు నెలలకు నాలుగు నెలలకు ఇస్తాడు. లేకపోతే ఒక్కొక్కసారి వాడు మనకు తెలియకపోతే వాడు ఎగొట్టి పోతూనే ఉంటాడు. ఎంతమందికి అనుభవం వచ్చింది? ఎంతమందికి అనుభవం ఉంది ఇట్లా? అందరికి ఉందా? అందరికీ అనుభవం ఉందా? ఎందుకంటే మా మా మాకు కూడా మామిడి తోట ఉంది. సో మామిడి తోటలో మనకు ఇది ఒకటి మేజర్గా మనకి ఇది ఒకటి ఇబ్బంది అవుతుంది మనకి, అవునా కదా? మనము మన హార్టికల్చర్ మన మన ఎఫ్ఆర్ఎస్ సైంటిస్ట్ మనకి ఇక్కడ ఏపీఈడిఏ నుంచి ఎక్స్పోర్టర్కి సంబంధించినటువంటి మన రిప్రజెంటేటివ్ని కూడా ఇక్కడ రావడం జరిగింది. సో మీ అందరికీ ఇది ఒకటి తెలుసా, మన మన భారతదేశంలో అన్నిటికంటే పెద్ద ఎక్స్పోర్టర్ ఎవరు అనేది, మ్యాంగో ఎక్స్పోర్టర్ ఎవరనేది తెలుసా? ప్రపంచ దేశాలకి మన మ్యాంగో మన మన మ్యాంగో మన పుట్టినటువంటి భారతదేశం రిలయన్స్ వాళ్ళు చేస్తారు, కరెక్ట్, వాళ్ళు కరెక్ట్ చెప్పారు. రిలయన్స్ వాళ్ళు మా బిగ్గెస్ట్ మ్యాంగో ఎక్స్పోర్టర్. వాళ్ళు పండించినటువంటి పంట ఒక్కటి కూడా మన దేశంలో అమ్మరు, ఒక కాయ కూడా మన దేశంలో అమ్మరు. అంటే అంత ఎక్స్పోర్ట్ వాళ్ళు చేయగలుగుతున్నప్పుడు మనం ఇంత మన మన పుట్టినైనటువంటి మన దగ్గర సంగారెడ్డిలో మనం ఎక్స్పోర్ట్ చేయడానికి ఎక్కడ మనం గ్యాప్ ఉన్నది అంటే మనం ఎందుకు లోకల్ మార్కెట్కే ఎందుకు ఇస్తున్నాం? కొన్ని వెరైటీస్ ఇప్పుడు ఇన్ని వెరైటీస్ ఉన్నాయి మనకి. ఇక ఎఫ్ఆర్ఎస్ స్టేషన్లో మనకి నాలుగు వందల డెబ్బై ఏడు వెరైటీలు ఉన్నాయి. అందులో ప్రతి సంవత్సరం రెండు వందల నలభై ఐదు నుంచి రెండు వందల యాభై వరకు వెరైటీలు మనకు చేతి మీద ఖాతాకు వస్తాయి. మరి ఇన్ని కా ఇన్ని వెరైటీస్ మన దగ్గర ఉన్నప్పుడు ఎక్స్పోర్ట్ వెరైటీలో చేయడానికి మన దగ్గర ఉన్నటువంటి మనకు ఇబ్బందులు ఏంటి? సో దాని గురించి ఈరోజు వివరణ చెప్తారు మీకు. సో దయచేసి అది మీరు మనం అంటే లాస్ట్ ఇయర్ కూడా చెప్పి ఉంటారు, ఈ ఇయర్ కూడా చెప్తారు. బట్ దీని ద్వారా అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ కొంతవరకైనా మనం ఎక్స్పోర్ట్ వెరైటీ పండించడము, లేకపోతే మన దగ్గర ఉన్న వెరైటీని ఎక్స్పోర్ట్ క్వాలిటీగా దాన్ని మార్చుకోవడము కనుక చేసినట్టయితే ఎక్స్పోర్ట్లో మీకు ఖచ్చితంగా మార్కెటింగ్ సదుపాయాలు, రెమ్యునరేటివ్ ప్రైస్ ఖచ్చితంగా మీకు రావడానికి అవకాశం ఉంది. సో ఈవెన్ మార్కెటింగ్ యొక్క లింకేజ్ కూడా ఏపీఈడిఏ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తారు. సో కొంత మనము ఆ దృష్టిలో మనం కేంద్రీకరించినట్టయితే లోకల్లో స్థానికంగా ఉన్నటువంటి ఈ యొక్క ఇబ్బందుల్ని కొంతవరకైనా మనం అధిగమించమని అవుతాం. ప్లస్ ఆ వెరైటీకి ఎక్కువ రేట్ ధర వస్తుంది మనకి. సో ఆ ధరని మనం రైతు లబ్ధి పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో అందుకనే ఈ యొక్క ఇది ఒక హార్టికల్చర్ ఇది షో మాత్రమే కాదు, ఇది ఒక డిస్ప్లే చేయడమే కాదు, రైతులకు అవగాహన చేసుకుంటూ మనం నెక్స్ట్ ఈ సంవత్సరంలో మనం ఎలా మనం పండించాలి, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించుకొని మనం యొక్క మ్యాంగో దిగుమతిని పెంచుకోవాలనే దాని మీద మనకు ఈరోజు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా రైతులు దీని ఒక అవకాశంగా భావించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అండ్ అట్లాగే హార్టికల్చర్.